జయ శ్రీవన్నారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో గురుడు వృషభ నుంచి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు మీనరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకుందాం మిథున రాశి వారి గురుడు చతుర్థ భావంలో సంచరిస్తూ ఉన్నాడు అంటే చతుర్థంలో సంచరించే గురుడు అశుభ ఫలితాలే కలిగజేస్తాడు అంటే తల్లికి కొంచెం అనారోగ్య సమస్యలు రావడం విద్య అనేది సరిగా సాగకపోవడం అంటే అనుకూల ఫలితాలు అనేవి సాధించలేకపోవడం గృహంలో కొంచెం ఇబ్బందులు ప్రయాణాల్లో కొంచెం ఇబ్బందులు కలగడం అతి కష్టించినా కూడా కొంత ఫలితాలు అనేవి రాకపోవడము భోజన సౌఖ్యం అనేది లేకపోవడము సయ్యా సౌఖ్యం అనేది లేకపోవడము డబ్బులు అనేవి ఎక్కువగా ఖర్చు కావడము లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి అయితే గురుడు ఒక శుభగ్రహం కాబట్టి తన ప్రత్యేక దృష్టి చేత ఆరవ భావాన్ని ఎనిమిదవ భావాన్ని పదవ భావాన్ని పన్నెండవ భావాన్ని వీక్షించడం ద్వారా అందులో ఉన్న లోపాలు అనేవి కొంచెం తగ్గిపోయే అవకాశం ఉన్నది గతంలో ఇంతకుముందు జరిగిన అనుకోకుండా కొన్ని సంఘటన జరగడం అనుకోకుండా కొన్ని ఇబ్బందులు కలగడం అనేవి ఈ సంవత్సరంలో వీరికి తగ్గుతాయి అవన్నీ కొంచెం తగ్గిపోయే అవసరం ఉన్నాయి అయితే అనుకోకుండా కొన్ని డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది వీళ్ళకి శత్రువులు అనేవి కొంచెం తగ్గుతారు భార్యతో జరిగే గొడవలు కూడా కొంచెం తగ్గిపోతాయి మూలకంగా వీరికి డబ్బులు కొంచెం లభించే అవకాశాలు ఉన్నాయి కాకపోతే వీళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు ముఖ్యంగా వెహికల్స్ నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది చాలా జాగ్రత్త వహించాలి గతంలో ఉద్యోగంలో ఏమన్నా ఇబ్బందులు ఉంటాయంటే పై అధికారులతో కానీ కింది స్థాయి ఉద్యోగులతో కానీ ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా కొంచెం తగ్గిపోతాయి వ్యాపారంలో కొంత లాభాలనేవి చూస్తారు వివిధ రకాలైన ఆభరణాలు కొంటారు వస్త్రాలు కొంటారు కొంత గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో కొంచెం మెరుగైన ఫలితాలు అనేవి లభిస్తాయి అంటే ఇతరుల యొక్క సహకారము సోదరుల యొక్క సహకారం కూడా కొంచెం లభిస్తుంది డబ్బులు అనేవి ఎక్కువ ఖర్చు చేస్తారు అంటే పుణ్యకార్యాలు కూడా కొంచెం చేసే అవకాశం ఉంది తద్వారా డబ్బులు అనేవి ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటాయి జయసిం ఎంత జయసిం నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ హైగ్రీవ ఉపాస్మే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచ సన్నిభం వందనీయం తిలోకేశం తమ్నమామి బృహస్పతి అందరికీ నమస్కారం మనం ఇప్పుడు వీడియోలో గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఎప్పుడంటే మే పదిహేనవ తారీఖు ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరాలు అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిహరించుకోవాలి ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం గురుడు యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్న శని నక్షత్రాల్లో ఉన్న చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి గురువు యొక్క గోచారం గురు యొక్క శుభ్రదృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం మనం ఇప్పుడు ఈ వీడియోలో గురు సంచారం వల్ల అంటే మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి సంతాన సౌఖ్యం వటనే పటుత్వం శరీర పుష్టిర్త వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదొంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృద్ధ విప్ర చమీకరాభూషణ సత్యమేదో మీమాంస తీర్థాన్ని యశ సురేజ్యా భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురు కారకత్వాల గురించి చెప్పడం జరిగింది వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం వకృత్వము శరీర పుష్టి ధనము పుత్రులు జ్ఞానము బుద్ధి తంత్ర విచారం రాజసమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం వినోద ప్రీతి వేదార్థ జ్ఞానము శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనము గోవులు రథాలు వృద్ధత్వం బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సాత్వికమైన గుణము మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము తీర్థయాత్రలు ఇవి గురువు యొక్క కారకత్వాలు జ్యోతిష్యం బుధు ద్వారా రావచ్చు గురువు ద్వారా రావచ్చు శుక్రు ద్వారా కూడా రావచ్చు అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్ధనకు గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్ర కారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది వాహన సౌక్యము పల్లకి ఏనుగు గుర్రము యజ్ఞాది క్రతువులు ఆచార పాలన ద్వితీయ వివాహము ప్రబంధ శాస్త్రము జ్యేష్ఠ సోదరులు పశు సంపద శుభకార్యాలు పౌష్టిక కర్మలు అంటే శాంతులు చేయడం యోగాభ్యాసము గురుత్వము బోధన అంటే టీచింగ్ మంత్రోపదేశము ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు వేద పండితులు జ్ఞాపక శక్తి నూతన ఆవిష్కరణ సద్గతి మోక్షము ఆలోచన శక్తి మంచు తీపి ఈశానము తేనె కళ్ళు సంస్కృత భాష గర్వము ఆడంబరం లేని వేషం అంటే సిటీగా ఉండడం స్థూలకాయం అంటే లావుగా ఉండడం పచ్చని కన్నులు దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే అంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి గజ సంపద వేదాంతము ప్రవితామోహుడు అంటే ముత్తాత భవనాలు గోమేదికం ఇతనికి చెప్పబడ్డాయి మరియు కనక కనకపుష్యరాగం పితామహుడు అంటే తండ్రి తండ్రి దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురు దోషాలు తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది దత్తాత్రేయ పూజ మంత్రస్మరణ దోషాలను అరిస్తుందని ప్రస్తుత సాంప్రదాయం